ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉదయం ప్రారంభమైన ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర మంత్రులు పాల్గొంటున్నారు. సాంకేతిక సమస్యల కారణంగా నిలిచిపోయిన వరద సాయాన్ని ఈ నెల నాలుగో తేదీలోగా బాధితులకు అందజేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. మహాత్మాగాంధీ జీవితాన్ని నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ సి నాగరాణి సూచించారు. రాష్ట్రంలో పాఠశాలలకు ఈ నెల మూడు నుంచి దసరా సెలవులు ప్రకటిస్తూ పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈరోజు స్వచ్ఛంద రక్తదాన దినోత్సవం నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన లబ్దిదారులకు ఈరోజు ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతోంది. పట్టణాలు, గ్రామాల్లో మంత్రులు, శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్లు ఇంటింటికి వెళ్లి లబ్దిదారులకు పెన్షన్లు అందజేస్తున్నారు. మధ్యాహ్నానికే అత్యధిక శాతం పెన్షన్ల పంపిణీ పూర్తయింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కర్నూలు జిల్లా పత్తికొండ మండలం పుచ్చకాయలమడ గ్రామంలో మరికొద్దిసేపట్లో లబ్దిదారులకు పెన్షన్లు అందజేసి వారితో సంభాషిస్తారు. మచిలీపట్నంలో జరిగిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొని పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను దశలవారీగా అమలు చేస్తామని ప్రకటించారు. ప్రకాశం జిల్లా కొండపి నియోజకవర్గం టంగుటూరు మండలం సూరారెడ్డిపాలెం వల్లూరు పంచాయతీ పరిధిలో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి పెన్షన్లు అందజేశారు. విజయనగరం శాసనసభ్యురాలు పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు జిల్లా కేంద్రంలో పెన్షన్లు పంపిణీ చేశారు. సాంకేతిక సమస్యల కారణంగా వరద సహాయం అందని బాధితులకు ఈ నెల నాలుగో తేదీలోగా సహాయం అందించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. వరద సహాయం అందజేయడంలో ఎదురైన సమస్యలు, వరద బాధితుల ఫిర్యాదులపై వెలగపూడి సచివాలయంలో నిన్న సంబంధిత అధికారులతో ఆయన సమీక్షించారు. బ్యాంకు ఖాతాలు వాడకంలో లేకపోవడం, ఆధార్ అనుసంధానం కాకపోవడం, ఖాతా సంఖ్య తప్పుగా నమోదు కావడం, బాధితుల వివరాలు సక్రమంగా అందకపోవడం కారణంగా అనేక మందికి వరద సహాయం అందలేదని అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. ఈ సాంకేతిక సమస్యలను పరిష్కరించి ఈ నెల నాలుగో తేదీ నాటికి అందరికీ సహాయం అందేలా చర్యలు తీసుకోవాలని చంద్రబాబు నాయుడు ఆదేశించారు. నేరాలకు పాల్పడేవారు ఎంతటివారైనా వదిలిపెట్టవద్దని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పోలీసు అధికారులను ఆదేశించారు. Police director general, police commissioner, C I D విభాగం తదితర పోలీసు ఉన్నతాధికారులతో వెలగపూడి సచివాలయంలో నిన్న జరిగిన ఉన్నతస్థాయి సమావేశంలో ఆయన మాట్లాడుతూ నేరాలకు పాల్పడే వారి పట్ల కఠినంగా వ్యవహరించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి, నేరాల నియంత్రణపై అధికారులను ముఖ్యమంత్రి వివరాలు అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు తిరుపతి, తిరుమలలో పర్యటించనున్నారు. ఈ రోజు సాయంకాలం ఆయన అలిపిరి పాదాల మండపం నుంచి కాలినడకన తిరుమలకు చేరుకుంటారు. రేపు ఉదయం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోనున్నారు. తిరుమలలో ఆయన లడ్డూ కౌంటర్, అన్నప్రసాద కేంద్రం, వెంగమాంబ భోజన సముదాయాన్ని పరిశీలిస్తారు. మూడో తేదీన తిరుపతిలో జరిగే వారాహి సభలో ఆయన ప్రసంగిస్తారు.
రాష్ట్రంలో భూముల రీసర్వేలో జరిగిన తప్పొప్పులను సరిదిద్ది ప్రజలకు ఉత్తమ రెవెన్యూ సేవలు అందించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా త్వరలో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తామని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. గుంటూరు జిల్లా మంగళగిరిలో నిన్న ఆయన పాతికేయులతో మాట్లాడుతూ షెడ్యూల్ ప్రకారం ఇప్పటికే ఈ సదస్సులు జరగవలసి ఉన్నప్పటికీ రెవెన్యూ సిబ్బంది వరద సహాయ కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్న నేపథ్యంలో ఈ సదస్సులను వాయిదా వేశామని చెప్పారు. ప్రజల సమస్యలను పరిష్కరించే ఉద్దేశంతో మానవ వనరుల అభివృద్ది శాఖ మంత్రి నారా లోకేష్ గుంటూరు జిల్లా ఉండవల్లిలో ఈరోజు ప్రజా దర్బార్ నిర్వహించారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన ప్రజల నుంచి ఆయన వినతి పత్రాలు స్వీకరించారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ఎప్పుడూ అందుబాటులో ఉంటుందని ఈ సందర్భంగా లోకేష్ హామీ ఇచ్చారు. Vijayawada ఇంద్రకీలాద్రిపై శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంతో పాటు శ్రీశైలంలోని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్ల దేవస్థానంలో ఈ నెల మూడో తేదీ నుంచి ప్రారంభం కానున్న దసరా ఉత్సవాలకు ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడును రెండు ఆలయాల అర్చకులు, అధికారులు నిన్న ఆహ్వానించారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఆ శాఖ కమిషనర్ సత్యనారాయణ, ఆలయ అధికారులు ముఖ్యమంత్రిని కలుసుకుని ఈ మేరకు ఆహ్వాన పత్రాలు అందజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. సత్యం, అహింస, కుల వివక్ష లేని సమాజం కోసం అహర్నిశలు కృషి చేసిన మహాత్మాగాంధీ జీవితాన్ని నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి సూచించారు. మహాత్మాగాంధీ జయంతిని పురస్కరించుకుని రేపు భీమవరంలోని క్విట్ ఇండియా స్తూపం వద్ద విద్యార్థులతో కలిసి అమరులైన స్వతంత్ర యోధులకు నివాళులర్పించారు. అనంతరం గాంధీ వేషధారణ కలిగిన పిల్లలతో శాంతి ప్రదర్శన నిర్వహించి ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ రెండో తేదీ వరకు పరిసరాల పరిశుభ్రత కార్యక్రమం నిర్వహించామని తెలియజేస్తూ,
పశ్చిమ గోదావరి జిల్లాలో గాంధీ జయంతి ఉత్సవాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. స్వచ్ఛ హీ సేవ కార్యక్రమంలో భాగంగా యువత, పిల్లలు, government offices, municipal corporations beach లో కూడా పెద్ద ఎత్తున క్లీన్లీనెస్ మీద అవగాహన కార్యక్రమాలు టేకప్ చేయడం జరిగింది. రేపు అక్టోబర్ రెండున గాంధీ గారి జయంతిని భారీ స్థాయిలో చేసుకోవడం జరుగుతుంది. మహాత్మా గాంధీ స్ఫూర్తి పిల్లల్లో నింపడానికి టీచర్స్ ని, గవర్నమెంట్ డిపార్ట్మెంట్ అందరూ సభ్యులు అందరూ కలిసి రకరకాల ప్రోగ్రామ్స్ అనుకుంటున్నాం.
రాష్ట్రంలో పాఠశాలలకు దసరా సెలవులను ప్రకటిస్తూ పాఠశాల విద్యాశాఖ సంచాలకులు ఉత్తర్వులు జారీ చేశారు. ఉపాధ్యాయుల అభ్యర్థనను పరిగణలోకి తీసుకుంటూ దసరా సెలవులను ఒకరోజు ముందుకు మార్చారు. తొలుత అక్టోబర్ నాలుగు నుంచి పదమూడో తేదీ వరకు సెలవులు ప్రకటించిన ప్రభుత్వం ఉపాధ్యాయుల అభ్యర్థనలతో సెలవులను మూడు నుంచి పదమూడో తేదీ వరకు మార్చారు. పద్నాలుగో తేదీన పాఠశాలలు పునః ప్రారంభమవుతాయని ఆ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. మనిషి ప్రాణాలను కాపాడి పునర్జన్మనిచ్చే రక్తం ప్రాముఖ్యత పట్ల అవగాహన కల్పించేందుకు దేశంలో ఈరోజు జాతీయ స్వచ్ఛంద రక్తదాన దినోత్సవం నిర్వహిస్తున్నారు. Indian Society of Blood Transfusion Immuno Haematology ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అక్టోబర్ ఒకటో తేదీ నుంచి ఈ కార్యక్రమం జరుగుతోంది. స్వచ్ఛంద రక్తదాన ప్రాముఖ్యత గురించి దేశవ్యాప్తంగా ప్రజలకు అవగాహన కల్పించడం ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్యోద్దేశం. స్వచ్ఛంద రక్తదాన ప్రచారం పట్ల సామాన్య ప్రజల్లో అవగాహన లేమి, అపోహలను తొలగించడానికి ఆరోగ్యశాఖ అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు ఈరోజు పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
ప్రముఖ సంఘ సంస్కర్త రఘుపతి వెంకటరత్నం నాయుడు జయంతి ఈరోజు. పద్దెనిమిది వందల అరవై ఐదో సంవత్సరం అక్టోబర్ ఒకటో తేదీన మచిలీపట్నంలో జన్మించిన ఆయన ఉన్నత విద్యావంతుడు. సమాజంలో కుల వ్యవస్థ నిర్మూలనకు, మహిళా విద్యా వ్యాప్తి కోసం విశేష కృషి చేశారు. వెనుకబడిన వర్గాలు, పేద విద్యార్థులకు వసతి, భోజన సౌకర్యం ఏర్పాటు చేశారు. మద్యపాన నిషేధం కోసం కూడా విశేషంగా శ్రమించిన రఘుపతి వెంకటరత్నం నాయుడు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది మే ఇరవై ఆరో తేదీన తుది శ్వాస విడిచారు. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి జి లక్ష్మి కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా మరియు యానాం ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షము ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది. రేపు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షము లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉన్నది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉన్నది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షము ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది. రాయలసీమ ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షము ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నట్లు డీజీపీ ద్వారకా తిరుమలరావు తెలిపారు. తిరుమలలోని అన్నమయ్య భవన్లో తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు, పోలీసు ఉన్నతాధికారులతో ఆయన ఈరోజు సమావేశమయ్యారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ నెల నాలుగో తేదీ నుంచి పన్నెండో తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జరగనున్నాయని, బ్రహ్మోత్సవాల సమయంలో రెండు వేల మంది పోలీసులతో బందోబస్తును ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా అప్రమత్తంగా వ్యవహరిస్తామని అన్నారు. అలాగే బ్రహ్మోత్సవాల్లో ప్రధాన ఘట్టమైన గరుడ సేవ ఈ నెల ఎనిమిదో తేదీన జరగనున్న నేపథ్యంలో భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని భద్రతను మరింత పెంచుతామని అన్నారు. రాష్ట్రంలో చిరు వ్యాపారుల కోసం గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన జగనన్న తోడు పథకం పేరును ప్రస్తుత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మార్పు చేసింది. చిరు వ్యాపారులకు సున్నా వడ్డీ రుణాలని ఈ పథకానికి పేరు పెట్టింది. ఇందుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నిన్న ఉత్తర్వులు జారీ చేసింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉదయం ప్రారంభమైన ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర మంత్రులు పాల్గొంటున్నారు. సాంకేతిక సమస్యల కారణంగా నిలిచిపోయిన వరద సాయాన్ని ఈ నెల నాలుగో తేదీలోగా బాధితులకు అందజేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. మహాత్మాగాంధీ జీవితాన్ని నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ సి నాగరాణి సూచించారు. ఈరోజు స్వచ్ఛంద రక్తదాన దినోత్సవం నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.